Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది ప్రజాప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మహిళా ప్రభుత్వం అని చెప్పటంలోని ఎటువంటి సందేహం లేదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చక్కగా చాలా చక్కని పరిపాలన అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, కానీ ఒకే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే మా ఒక కుటుంబంలోని సొంత కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నయ్యగా, ఒక మావయ్యగా, ఒక బిడ్డగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆరాధిస్తున్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు.
ఎందుకనండి? అంటే ఈ పథకాలన్నీ ఇస్తున్నారు కాబట్టి బాగుంది ఈ పరిపాలన అని చెప్పేసి అనుకుంటున్నారా మీరు?
ప్రజలకి ఏదైతే కావాలో అది చేసిన వాళ్ళే కదా నిజమైన నాయకులు. అలాగా ప్రజలకి ఏ సమస్య ఉన్నాయి ఆ సమస్యని పాదయాత్రలో భాగంగా తెలుసుకొని నవరత్నాల రూపంలోని ఈ సంక్షేమ పథకాల రూపంలో ప్రవేశపెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి పథకం అందాలి అనే ఆలోచనతోనే ఆయన ఒక సంకల్పంతోని పేద ప్రజలకి వెన్నంటే ఉండాలి అనే సంకల్పంతోనే ఆయన మంచి చేశారు. ఆయన మంచి చేసింది ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారుగా.
మరి కానీ పేదవాళ్ళకి కానీ బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీల వర్గాలకు కానీ ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, లోకేష్ గారు అయితే ఏంటి అంటున్నారు కదండి.
బీసీలను ఓట్ బ్యాంకింగ్గా ఉపయోగించుకున్నది ఎవరో ప్రజలందరికీ తెలుసు కదా. ఈరోజు బీసీలందరూ చంద్రబాబు నాయుడిని తరిమి తరిమి కొట్టి 23 సీట్లకి పరిమితం చేశారు. అయినా సిగ్గు లేకుండా బీసీలకు మంచి చేశానని చంద్రబాబు నాయుడు చెప్తుంటే నమ్మడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు? ఈరోజు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, బీసీలకి ప్రతి ఒక్కరికి సమన్వయ పాలన అందించి మహిళా సాధికారత అనేది కూడా సృష్టించి ఒక జన ప్రభంజనంలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక నాయకుడిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ గుండెల్లో ఉన్నారు.
మహిళలు అన్నారు, మహిళలకు ఏదైనా మంచి జరిగిందంటే, మహిళలకు అనేకమంది పథకాలు ఇచ్చారంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ రూపంలోని అమౌంట్ వేస్తానని చెప్పానని ఎలక్షన్ ముందు మహిళలందరికీ చెప్పారు. కానీ మహిళలు ఎందుకు నమ్మలేదు? అది టీడీపీ ప్రభుత్వంలోని మహిళలకు గనక అదే సంక్షేమ పథకాలు గనక చంద్రబాబు నాయుడు గారు అందిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లకు పరిమితం అవ్వాలి? ఆయన ఎన్ని సీట్లకు పరిమితం అయ్యారు? మహిళల కోసం ఆలోచిస్తే ఈరోజు మహిళా లోకమంతా జగనన్నని సొంత అన్నయ్యలాగా భావించి ఈరోజు జగనన్నకి ఎన్నంటే ఉంటామని చెప్పానని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని ఉన్న ప్రతి ఒక్క మహిళలకి సమన్వయ పరిపాలన అందించిన ఏకైక ముఖ్యమంత్రి jagan అన్న మాత్రమే.
మరి అంతేకాకుండా స్కూల్స్ చూస్తే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా డెవలప్ అయినాయండి? అంటే బాగా డెవలప్ చేశారా, లేదంటే గతం కంటే బాగాలేవా, అసలు ఎలా ఉన్నాయండి?
చంద్రబాబు నాయుడు గారు మనవడు దేవాంశ్ ఉన్నారు కదా, దేవాంశ్ చదివే స్కూలు ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్లోని నాడు నేడు పథకం కింద డెవలప్ చేసి విద్యని విద్యార్థులకి ఏ విధంగా అయితే అందించారో ఒకసారి కంపారిజన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు అమ్మఒడి వేశారు స్కూల్ చదివే పిల్లలందరికీ. పిల్లలకి ఓటు హక్కు లేదు, అయినా సరే ప్రతి ఒక్క పేద ప్రజల పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ఎప్పుడు అలా ఇంట్లో ఉండిపోకూడదు, ఒక లాయర్గా, డాక్టర్గా, ఇంజనీర్గా ప్రతి ఒక్కరు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పనని పేదల కోసం ఆలోచించిన నాయకుడు జగనన్న. నాడు నేడు పథకం కింద స్కూళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారో ఆ చిన్న పిల్లల్ని అడిగితే చెప్తారు.
మరి ఇప్పుడు చదువుకుంటున్నారు, ఓకే, స్కూల్ డెవలప్ అయినాయి అంటున్నారు, కానీ ఇక్కడ విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది jagan వచ్చిన తర్వాత అంటున్నారు. మరి ఇప్పుడు చదువుకున్న పిల్లలకి రేపు రాబోయే కాలంలో ఉద్యోగాలు కావాలి, మరి అభివృద్ధి కూడా జరగట్లేదు ఇక్కడ అని చెప్పేసారు అంటున్నారు. మరి అభివృద్ధి జరిగిద్దంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైద్ది అని అంటున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ దొడ్డిదారిన లోకేష్ని ఎమ్మెల్సీ చేయడానికి తప్ప దేనికో ఉపయోగపడతాడా చంద్రబాబు నాయుడు గారు? బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి చెప్పాడు. బాబు వచ్చాడు, ఏం చేశాడు? వాళ్ళ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరికీ దొడ్డిదారిన పదవులు వేసాడు. నారా లోకేష్ గారికి ఎమ్మెల్సీని చేశాడు. వాళ్ళ కొడుకుకి తప్ప చంద్రబాబు నాయుడు గారి హయాంలోని ఏ నిరుద్యోగికి ఉద్యోగం వచ్చిందో కూడా చంద్రబాబు నాయుడు నిరూపించే సత్తా ఉందా?
అదేంటండి 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము మా ప్రభుత్వంలో అని చెప్పేసి అని అన్నారు కదండి, నిరుద్యోగ వృత్తి ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు.
ఆ మాటలన్నీ ఈరోజు నిరుద్యోగస్తులందరూ, గతంలో ఉన్న నిరుద్యోగస్తులు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, అలాగే సచివాలయం సిబ్బంది ఎంతమంది 30 లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈరోజు హ్యాపీగా మేము ఉద్యోగం చేసుకుంటున్నాం. వాళ్ళకు వచ్చిన సంవత్సరానికి మళ్ళీ పర్మనెంట్ చేశారు. అది చేసింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి గారు చేశారుగా, 40 సంవత్సరాల అనుభవం ఉందిగా. ఆయన ఆ రోజు ఎందుకు ఈ పరిపాలన అందించలేకపోయారు? ఇన్ని ఉద్యోగాలు ఎందుకు చేయలేకపోయారు? సచివాలయ వ్యవస్థను ఎందుకు స్థాపించలేకపోయారు? ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజనరీతోని ప్రతి ఒక్కరికి నిరుద్యోగస్తులు ఉండకూడదు అనే ఆలోచనతోని ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఆయన అభివృద్ధి అనేది చేస్తున్నారు.
మరి అంతేకాకుండా మరి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారండి. మరి అక్కడ వంగా గీతా గారు కూడా చేస్తున్నారు. ఇద్దరు ఒక సామాజిక వర్గానికి చెందిన వారే. మరి ఈసారి వంగా గీతా గారు గెలుస్తారంటారా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారా?
సామాజిక వర్గంలోని అసలు పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం వారే పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి ముందు అసలు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ సామాజిక వర్గాన్ని నమ్ముకొని ఉన్న నాయకులకి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఆ తర్వాత పిఠాపురం ప్రజలకి ఏం చేస్తాడు ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అక్కడ వంగ గీత గారిని అతి దారుణంగా ఒక మహిళ చేతిలోని పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడం చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఆల్రెడీ అక్కడ వంగ గీత గారిది గెలుపు అనేది తథ్యం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు భారీ ఓటమితోని ఆయన ఓటమి పాలవుతారని కూడా మేము చాలా హ్యాపీగా చెప్తున్నాము.
మరి ఇక్కడ అలాగే చూసుకున్నట్టయితే మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారండి. మరి వైసీపీ నుంచో మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. మరి ఈసారన్నా లోకేష్ గారు గెలుస్తారంటారా?
అసలు మంగళగిరి అనే ఆయన పోటీ చేసే నియోజకవర్గం పేరు కూడా చెప్పడం లోకేష్ గారికి తెలియదు. ఇంకా అక్కడ ప్రజలకి ఏం ఉపయోగపడతారు? ఆయన ప్రజలకి ఏం అభివృద్ధి చేస్తారు? ప్రజలకి ఏం అందుబాటులో ఉంటారు? అక్కడ కూడా లావణ్య గారే అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్తున్నాం.
మరి లోకేష్ గారు చెప్తున్నారు కదండి, ఈసారి కనుక మన పార్టీ అధికారంలోకి వస్తే మనం చెప్పిన వాళ్ళకే పెన్షన్లు ఇస్తాం, సచివాలయం వ్యవస్థ కూడా మన కనుసైగల్లోనే నడుస్తుంది, మనం చెప్పిన వాళ్ళకే పెన్షన్స్ ఇస్తారు, పథకాలు కూడా మనం చెప్పిన వాళ్ళకే ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు కదండి.
నారా లోకేష్ గారు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ సామాజిక వర్గం వారికి కదా వాళ్ళు మంచి చేసేది. అమరావతిలోని వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు భూములు కొన్నారనే కదా అమరావతి రాజధాని చేస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ సామాజిక వర్గంలో ఉన్న వారికే కదా మంచి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్న సామాజిక వర్గం వారికే కదా పదవులు వేస్తారు. చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం వారికే కదా ఎమ్మెల్సీ సీట్లో కూర్చోబెడతారు. వాళ్ళు వస్తే వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళకి మాత్రమే మంచి చేస్తారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు SC, ST, BC, minority, OC ప్రతి ఒక్క కమ్యూనిటీ ఈరోజు ఒక తాటి మీదకి వచ్చి జగనన్న ప్రభుత్వంలోని ఈరోజు ప్రతి ఒక్క కమ్యూనిటీకి ఒక వెలుతురులాగా ఒక కిరణం వల్లే ఈరోజు ప్రకాశిస్తుంది అని చెప్పానంటే అట్టడుగు ఉండిపోయిన కమ్యూనిటీలను కూడా ఈరోజు సామాజిక వర్గాలను కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఒక హోదాలో కూర్చోబెట్టిన ఘనత అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది.
మరి ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారంటారా?
అసలు నో డౌట్ అండి, 2024లోనే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. 175కి 175 నియోజకవర్గంలోనే గెలుపొందబోతున్నారు. అదొక చరిత్రలా మళ్ళీ మిగిలిపోయిద్ది, అందులో ఆలోచించడానికి ఎటువంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన చేసిన మంచి, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కటి ప్రజల గుండెల్లో ఉంది. ఈసారి 2024లోని గెలిచేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇంక ప్రతిపక్షాలు కూడా ఎక్కడ ఉండవని కూడా నేను తెలియజేస్తున్నాను.